ఈరోజు మనం మాట్లాడుకుందాము Bigg Boss nine fourth week ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారంటే Sreeja కానీ Maskman కానీ ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అందరికంటే లాస్ట్లో ఇప్పుడు Sreeja ఉంది, Sreeja కంటే కొంచెం పైన Maskman ఉన్నాడు, Maskman కంటే కొంచెం పైన రీతు చౌదరి ఉంది, రీతు చౌదరి కంటే కొంచెం పైన దివ్యానికిత ఉంది, దివ్యానికిత కంటే కొంచెం బెటర్ ప్లేస్లో ఫ్లోరా ఉంది, ఫ్లోరా కంటే ఫస్ట్ ప్లేస్లో అందరికీ తెలిసిన సంజన గారు ఉన్నారు. మీరు ఎవరికి ఓటేసినారు? ఈ ఇద్దట్లో ఎవరు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని మీకు అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. Sreeja ఎఫర్ట్స్ పెడుతుంది, ఫిజికల్ టాస్క్లో చాలా ఎఫర్ట్స్ పెడుతుంది, మామూలుగా కాదు. నిన్న ఈరోజు ఎస్పెషల్లీ మీరు చూసినారంటే Sreeja పెట్టినన్ని ఎఫర్ట్స్ ఫిజికల్ టాస్క్లో, మైండ్ టాస్క్లు ఎప్పుడైతే వచ్చినప్పుడు మైండ్ టాస్క్లలో Sreeja గెలుస్తుంది, మంచిగానే పర్ఫామ్ చేస్తుంది. కానీ ఫిజికల్ టాస్క్ అంత లవ్ లేకపోయినా, అంత బలం లేకపోయినా అండ్ మగవాళ్లతో పోటీ పడి మరీ Sreeja ఆడుతుండడం నిజంగా చాలా గ్రేటు. కానీ Sreejaకు అసలుకు ఓట్లు ఎందుకు పడడం లేదు? ప్రియా ఎప్పుడైతే ఎలిమినేట్ అయిందో నెక్స్ట్ అందరూ ఒకటి ఇంకొక రాగం ఎత్తుకున్నారు. ఆ రాగం ఏంటంటే Sreeja ఎలిమినేట్ కావాలని. అసలుకు Sreeja ఎందుకు ఎలిమినేట్ కావాలి? మంచిగానే ఆడుతుంది, తన బెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది. ఆమె మాట్లాడే విధానం ఏదైతే ఉందో, సంజన గారు ఎప్పుడైతే మిడ్ వీక్లో ఎలిమినేట్ చే ఎలిమినేషన్ జరిగింది కదా ఆమెది, అప్పుడు స్టేజ్ మీద కూడా చెప్పినారు ఈమె వెయ్యి వెయ్యి పర్సెంట్ ఎప్పుడైతే మీన్స్ ఈమె ఆర్గ్యూ చేసేది, ఇప్పుడు అది త్రీ హండ్రెడ్ పర్సెంట్కి వచ్చింది, ఇంకా తగ్గితే మంచిగా ఉంటుంది అని అనిపించింది. కానీ రీసెంట్ వీక్లో మాత్రం ఆమె బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. Sreeja ఫిజికల్ టాస్క్లో కూడా నిజంగా చాలా చాలా బాగా ఆడింది. ఎస్పెషల్లీ ఈరోజు జరిగిన హిపో టాస్క్లో కూడా నిజంగా బెస్ట్ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. కానీ ఈమెకు ఓట్లు పడ్డం లేదు. అగ్ని పరీక్ష షో నుంచి తన బెస్ట్ కంటిన్యూగా ఇస్తున్న Sreejaను అసలుకు ఇంత హేట్ చేయడానికి రీజన్ ఏంది? ప్రియా శెట్టినా? ప్రియా శెట్టి వల్ల మొత్తం అందరికీ ఆ కామనర్స్కి ఆ ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయా? అసలుకు Bigg Boss ఫస్ట్ వీక్లో సెలబ్రిటీని ఎలిమినేట్ చేసినాడు శ్రష్టి వర్మను, దాని తర్వాత మర్యాద మనీష్ కామనరు, దాని తర్వాత ప్రియా శెట్టి కామనరు, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు Maskman కానీ లేకుంటే Sreeja కానీ మళ్ళీ వీళ్ళు ఎలిమినేట్ అయితే మూడు సార్లు వరుసగా కామనర్స్ ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వరుసగా వీళ్ళనే ఐదు మంది ఆరు మందిని వచ్చిన వాళ్ళని అందరినీ ఎలిమినేట్ చేస్తారా? అందరికంటే ఇప్పుడున్న వాళ్ళల్లో అందరికంటే బెస్ట్గా ఉండేది Sreeja మాత్రమే బెస్ట్. ఆమె అంటే ఆర్గ్యూ చేసే విధానం కానీ, ఇప్పటి వరకు ఆర్గ్యూ చేసే విధానం కానీ, ఫిజికల్ టాస్క్లు కానీ బెస్ట్ ఆడుతుంది, మగవాళ్ళతో పోటీపడి మరీ ఆడుతుంది. కానీ రీజన్ ఏంటి తెలిసే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాము Maskman హరీష్ గురించి. Maskman హరీష్ ఎవరికి అర్థం కాకుండా ఉన్నాడు. అందరూ లెఫ్ట్లో పోతే ఈయన రైట్లో పోతున్నాడు. అందరితో వాగ్వాదం చేయాలని అనుకుంటాడు, కానీ ఈయన దగ్గర మాత్రం వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. మీరు కరెక్ట్గా మాట్లాడండి అంటాడు, కానీ ఈయన కరెక్ట్గా మాట్లాడాడు. ఓకే, ఈయన ఏది కూడా ఇప్పుడు వరకు నేను చేసినాను, నాతో పొరపాటైంది, నన్ను క్షమించండి బాబో అని ఒక్క దాంట్లో కూడా ఆయన అడిగినట్టు లేదు. లేదు చూసుకుందాం, come on fight, bring it on, ఆ ఊ ఊ ఖా అంటాడు కరాటే లెక్క. అది మాత్రం ఎప్పుడు కరెక్ట్ కాదు. కానీ ఈయన పెడుతున్న స్ట్రాటజీస్ ఏవైతే ఉన్నాయో అవి జనాలకి కొంచెం ఇరిటేషన్గా అయితే పక్కా అనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి దాంట్లో వాగ్వాదం. తనుజ విషయంలో మీరు చూసినారు, ఆమె వంట వండేటప్పుడు ఈయనకు అనుపమలాగా లెక్క మీరు ముఖం పెట్టి మాకు పెట్టాలి కదా, వంట పెడుతున్నారా లేదా, నీకు ఆమె ముఖం తెంపని పెట్టిన వంట తప్పని, వంట బాగాలేకుంటే నువ్వు చెప్పాలి, ఆమె ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ బాగాలేవంటాడు. సరే ఈయన వండేటప్పుడన్నా పెడతాడు, ఈయన ముసుమూతి అదే కొండ ముచ్చు పెట్టినట్టు పెడతాడు ఈయన మూతి, సరేనా? ఇష్టం లేని వాళ్ళతో ఫుడ్ పెడతారు కదా, అట అట చేసినారా సంబంధం లేదు, ఆయన కూడా అట చేసినాడు. ప్రతి దాంట్లో ఈయనకు అగైనెస్ట్ వస్తుంది. ఎస్పెషల్లీ సంజన గారు, సంజన గారు మాట్లాడింది కూడా సేమ్ కొంచెం వ్యాలిడే అని అనిపించింది. ప్రతి ఒక్కరితో Maskman హరీష్ మాట్లాడే విధానం కానీ ఆర్గ్యూ చేసే విధానం కానీ ఎవ్వరికి కూడా నచ్చలేదు. దానికి మల్టిపుల్ రీజన్స్, మల్టిపుల్ దానికి కారణాలు ఉన్నాయి. ఏంటంటే ఆయన మాట్లాడే దాంట్లో ప్రాపర్ ఎగ్జాక్ట్గా ఆయన ఏం చెప్పాలని అనుకుంటున్నాడో అదొక్కటి తప్ప మిగతావన్నీ చెప్పేస్తాడు. వాళ్ళు ఎప్పుడైతే ఎదురు మాట్లాడతారో ఇంకా మళ్ళీ ఇంకా మాటకు మాట వస్తుంది కదా, అప్పుడు చెప్పలేరు. మొన్న తనుజ మాట్లాడింది కూడా అసలు ఆయన దుమ్ము దులిపేసింది, మామూలుగా కాదు తనుజ. సో ఆయన కూడా ఓట్లలో చాలా తక్కువ ఉన్నాడు, నెగిటివిటీ పెరిగింది కామనర్స్కు, అది మాత్రం పక్కా నేను చెప్పగలను. అది because of Priya శెట్టినా ఏమంటే అది కూడా మనము ఎగ్జాక్ట్గా చెప్పలేము. కానీ Sreeja ఆ Maskman లోయెస్ట్లో ఉన్నారు, వీళ్ళకంటే కొంచెం ముందు రీతు చౌదరి ఉంది. వీళ్ళ ముగ్గురులో ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎవరికి ఓటేశారు? ఎవరు ఎలిమినేట్ అయితే ఇంటికి మంచిది అనుకుంటున్నారు? ఎవరు ఎలిమినేట్ అయితే మిగతా వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ అయిపోతారు, మిగతా వాళ్ళకి కొంచెం ఆటోమేటిక్గా కొంచెం జ్ఞానం పెరుగుతుందని అనుకుంటున్నారు? ప్రియా శెట్టి దారిలో, ప్రియా శెట్టి ఇంటర్వ్యూలో కూడా చెప్పింది కదా, నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారంటే Sreeja ఒకవేళ నామినేషన్స్లో ఉందంటే Sreeja ఎలిమినేట్ అవుతుంది. అంటే Sreeja మీద కోపమా ప్రియా శెట్టికి? ఇద్దరు ఫ్రెండ్సే కదా. ఏమనుకుంటున్నారు మీరు? మీకేమనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్కు సంబంధించిన అన్ని అప్డేట్స్ నా ఛానల్లో మీకు తెలియజేయబడతాయి. ముఖ్యంగా ఒకవేళ నా ఛానల్ని మీరు హైప్ చేస్తే కొంచెం ఇది ఇంకా చాలామందికి చాలామందికి ఇది పోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ బిగ్ బాస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో నా ఛానల్ ద్వారా వాళ్ళకు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, హైప్ మాత్రం మర్చిపోవద్దండి. అండ్ మిగతా కంటెస్టెంట్ల గురించి కూడా మనం మాట్లాడుకుందాము. మిగతా కంటెస్టెంట్లలో బెస్ట్గా అండ్ ఇప్పటి వరకు ప్రతి ఒక్క దాంట్లో one of the bestest performance చేస్తుంది మాత్రం ఇమ్మాన్యుయల్. ఇమ్మాన్యుయల్ వందకు వంద పర్సెంట్ ఆయన ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత సెకండ్ ఎవరన్నా ఉన్నారంటే అది సంజన గారు. సంజన గారు ఎందుకంటే సంజన గారు కంటెంట్ని అట్లా చిటికలో క్రియేట్ చేస్తున్నారు, మంచిగా ఇస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ఆమె నెగిటివ్ అవుతుంది. మొన్న కూడా దొంగతనం చేయకూడదని నాగార్జున గారు చెప్పినా కూడా ఆమె దొంగతనము అదే ఫ్లోరాతో తీసుకొని వచ్చి Sreeja కి వేయడం జరిగింది. అది ఒక మైనస్ పాయింట్. కొన్ని కొన్ని అటు ఇటు ఉన్నాయి. బట్ సంజన గారిలాగా కంటెంట్ను క్రియేట్ చేయడం, సంజన గారిలాగా యాక్ట్ చేయడం అసలు ఇంట్లో ఎవరి తరం కాదు. ఇదే విధంగా ఉంటే ఆమె టాప్ ఫైవ్లో పోయే అవకాశాలు ఉంటాయి. ఈరోజు బిగ్ బాస్తో కూడా కొంచెం మాట మధ్యలో ఆ టాస్క్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తే bigg boss ఆపి ఇంక నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయమని నీకు తెలుసు కదా టాస్క్ అన్నాడు. మామూలు పంచు కదా అది, మామూలు పంచు కదా. దాని తర్వాత డెమోన్ పవన్ పులిహోర వ్యవహారం కొంచెం తగ్గించుకుంటే బెస్ట్గా ఆడే అవకాశాలు ఉన్నాయి. Pawan Kalyan first time physical టాస్క్లలో కొంచెం ఆయన మెరుగు అన్నాడని అనిపించింది. చాలా మంచిగా అన్నాడు, చాలా మంచిగా అన్నాడు, చాలా బెస్ట్గా అన్నాడు. అండ్ ఆర్మీలో ఉన్నాడు కాబట్టి ఆ ఫిట్నెస్ అనేది, ఆ ఆడే విధానం అనేది మనకు అర్థమైంది. అందరికంటే బెస్ట్గా అన్నాడు ఫిజికల్ టాస్క్లలో. అండ్ దాని తర్వాత ఫ్లోరా, ఫ్లోరా గారు ఏం ఆడుతున్నారు, ఏం ఆడడం లేదు, కనీసం తెలుగు కూడా మాట్లాడలేకుండా ఉన్నారు. నిన్న టాస్క్లో కూడా ఆమె బాధపడింది, ఎందుకంటే రీతు చౌదరి చూసినారు కదా, అది పాక్కుంటూ పోయి అది పట్టుకునేది, అదే కంటెండర్ కోసం, కెప్టెన్సీ కంటెండర్ కోసం. అన్ఫార్చునేట్గా ఆమె అది పట్టుకోలేకపోయింది. రీతు యాక్చువల్గా ఇద్దరు ఇట్లా పోయేటప్పుడు రీతు ఇట్లనే పోవాలి, కానీ రీతు ఏం చేసిందంటే క్రాస్ కటింగ్ కొట్టింది, అది కూడా సిగ్నల్ వేయకుండా, ఇండికేటర్ వేయాలి కదా, ఇండికేటర్ వేయకుండా అటు వచ్చేసింది. అది ఆమె కొంచెం హర్ట్ అనిపించింది. బట్ స్టిల్ ఆమెను జనాలు ఇష్టపడుతున్నారు. సెకండ్ ప్లేస్లో ఆమెకు ఓటింగ్ వేస్తున్నారంటే అది అది మామూలు విషయం కాదు. అండ్ ఎందుకు వేస్తున్నారు, అసలు ఆటనే ఆడడం లేదు కదా అనే క్వశ్చన్లు కూడా చాలామంది అడుగుతున్నారు. అండ్ Sreeja కంటే ఏం ఆమె పర్ఫార్మెన్స్ చేస్తుందని, పర్ఫార్మెన్స్ కాదు, end of the day Bigg బాస్లో ఉండాల్సింది క్యారెక్టరు, మంచితనము, ఒకరితో కొట్లాడకుండా ఒకరితో పీకులాడకుండా జనాలని ఊరికే ఆమెకు వచ్చిన కాడికి ఎంటర్టైన్ చేస్తే చాలు జనాలు ముందుకు తీసుకుపోతారు అని చెప్పడానికి ఫ్లోరా గారు is one of the best reason అని నాకు అనిపిస్తుంది. దాని తర్వాత మనం మాట్లాడుకోవాలి తనుజ. తనుజ ఇంటికి బంగారంలా ఉంది కానీ కొంచెం ఎమోషనల్ అవుతుంది. నిన్న టాస్క్లో కూడా ప్రతిసారి అదే వీళ్ళను డిస్క్వాలిఫై చేసినారు కదా, ఆ తనుజాని డిస్క్వాలిఫై చేసినారు, సుమన్ శెట్టి అన్నను, ఇద్దరు ఇద్దరిని డిస్క్వాలిఫై చేసినారు. ఎందుకంటే వాళ్ళు ఏవైతే చెప్పారో గేమ్కు సంబంధించి నా ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే చెప్పినారో ఆ ఇన్స్ట్రక్షన్స్ ఆమె సరిగా పాటించలేదు. ఆమెతో పాటు పాపం ఆదల బాధలు, అంతేలే ఎవరైనా గెలిచాలని అనుకుంటారు. ఆ ఆదల బాధల్లో పాపం సుమన్ శెట్టి అన్న కూడా రెండు మూడు టైర్లు మిస్ అయినాడు. అండ్ టైర్లు కొంచెం దూరంగా ఉన్నాయి కాబట్టి ఆ అన్న కాలు కూడా దూరం పెట్టడం కొంచెం సరిగా ఉండదు కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. బట్ దానికి డిస్క్వాలిఫై చేసినారని అంటే ముందుగా ఆల్రెడీ ఆమెను ఇంకొక ప్రీవియస్గా జరిగిన టాస్క్లో కూడా ఆమె డిస్క్వాలిఫై అయింది కదా వాళ్ళ టీము, అందుకోసమని మళ్ళీ ఇంకొకసారి ఆమెను డిస్క్వాలిఫై చేసేసరికి పాపం ఆమెను ఆమె ఎమోషన్ ఆపుకోలేకపోయింది. అండ్ ఆమె ఏడ్చడం కొంచెం నిజంగా బాధ అని అనిపించింది. కొందరికి కోపం వచ్చింది అది, ఎందుకంటే ఎందుకు అంత ఏడ్చడము, మీరు చేసింది తప్పు కదా. ఇప్పుడు జనరల్గా మనం మాట్లాడుకుంటే ఒక గేమ్లో ఇద్దరు తప్పు చేసినారు, ఇద్దరు మిస్టేక్స్ చేసినారు. ఏదైతే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారో, ఏవైతే చెప్పినారో, ఇవి మీరు ఇవి మీరు చేయకూడదు అని ఏవైతే మాటలు చెప్పినారో వాళ్ళు అవే చేసినారు కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గర కూడా వేరే ఆప్షన్ లేదు. ఒకరు చేసి ఒకరు చేయకపోతే వాళ్ళను విన్నుగా ప్రకటించే వాళ్ళేమో. కానీ సుమన్ శెట్టి అన్న మిస్టేక్ చేసినాడు, తనుజ కూడా మిస్టేక్ చేసింది. తనుజ ఏడ్చింటే కొంతమందికి పాప అనిపించింది, కొంతమందికి కోపం అనిపించింది. మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి.
దాని తర్వాత మనం మాట్లాడుకోవాలి రీతు చౌదరి. రీతు చౌదరి బెస్ట్ కంటెండర్. ఒక్క పులిహోర యాంగిల్ అదే ఆమెకు మైనస్ అని అనిపిస్తుంది. దాన్ని తప్ప మిగతా అన్ని దాంట్లో ఆమె మాత్రం ఇప్పటి వరకు ఆమె ఆడే విధానం కానీ, ఆమె ఫిజికల్ టాస్క్లలో మగవాళ్ళతో పోటీపడి మరి ఆడుతుంది. ఆడడమే కాదు, ఆమె గెలిచడానికి ట్రై చేసింది. ఇప్పుడు కెప్టెన్షిప్ కంటెండర్లో కూడా ఆమె నిలిచింది. ఆమె నిలిచింది రాము రాథోడ్ అండ్ పవన్ కళ్యాణ్, ఇమ్మాన్యుయల్, వీళ్ళ నలుగురు ఉన్నారు. నలుగురిలో ఎవరు కెప్టెన్ కాబోతున్నారు అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అండ్ Voice of Mickhy అనేది నాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, దాంట్లో కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఫాలో కాని వాళ్ళు ప్లీజ్ ఫాలో కండి. మీకు ఇప్పటి వరకు జరిగిన bigg boss ఇన్ని రోజుల బిగ్ బాస్లో మీకు ఎవరు బెస్ట్ అనిపించారు, మీకు ఎవరు వరెస్ట్ అనిపించారు, ఎవరు వందకు వంద పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నారని మీకు అనిపించారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అండ్ Sreeja, Maskman Harish అగ్నిపరీక్ష నుంచి వచ్చినారు. అగ్నిపరీక్షలో హైలైట్ అయినాడు. Maskman, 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 ఎక్కడ చూసినా Maskman అని అనిపించినాడు. కానీ బిగ్ బాస్కి వచ్చేసరికి ఎందుకో ఆయన స్ట్రాటజీస్ వర్కౌట్ కావడం లేదు. చాలామంది ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన కొంచెం అటు ఇటు ఉన్నా కొంచెం వెరైటీగా ఉన్నాడు, అందరితో కలవడం లేదని ఆయనను ముందుకు తీసుకుపోతున్నా కూడా జనాలు ఆయనను ఇష్టపడడం లేదు. ఇప్పుడు వాళ్ళను లాస్ట్ ప్లేస్లో పెట్టడం జరిగింది. ఈ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయో ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Sreeja ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే Maskman ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే రీతు చౌదరి ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ Sreeja నాకు తెలిసి ఫిజికల్ టాస్క్ ఈరోజు బ్రహ్మాండంగా ఆడింది. Sreejaకు సంబంధించిన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆమెకు ఇంకా ఎవరైతే ఓటు వేయలేదో వేసి సపోర్ట్ చేసుకోండి. Maskmanకు సంబంధించిన వాళ్ళు కూడా సేమ్ టు సేమ్ వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఓట్ల ద్వారానే మీరు మీ అభిప్రాయాన్ని వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఓట్లు వేయలేదంటే వాళ్ళు ఎలిమినేట్ అవుతారు, వేసినారంటే జనాల సపోర్ట్ ఉందని వాళ్ళు ఇంకా బెటర్గా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఓటు మాత్రం వేయండి, ఎవరికో ఒకరికి వేయండి, బట్ వేయడానికి మాత్రం ట్రై చేయండి. Thank you very much. నన్ను కూడా కొంచెం ప్లీజ్ మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా అండ్ హైప్ చేయడం ద్వారా ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. Have a nice day.